ఒకటి, ఈయన ఎవరు అంటే దాసుడు అని. రెండు, ఈయన కోసం ఇంకేమైనా రాబడిందంటే 24వ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో గృహ నిర్వాహకుడు, గృహాన్ని ఏలుతున్నటువంటి గృహ నిర్వాహకుడు అని రాయబడి ఉంది. మూడవదిగా మనం చూస్తే 24వ అధ్యాయము 52వ వచనంలో రాయబడి ఉంది. ఈయన ఎవరు అంటే అబ్రహాము యొక్క సేవకుడు అని రాయబడి ఉంది. చూడండి, ఈ యొక్క ఎలియాజరు కోసం మనం చూస్తే మూడు పదాలు మనం చూసుకుంటున్నాం. ఆయన గృహ నిర్వాహకుడు అంటే గృహాన్ని ఏలుచున్నటువంటి వాడు.
నిర్వహిస్తున్నాడు.
రెండవదిగా ఆయన ఎవరు అంటే ఒక దాసుడు అబ్రహాముకి.
దాసుడు,
మూడవదిగా ఈయన ఎవరంటే అబ్రహాముకి సేవకుడు.
సేవకుడు.
దీనికోసం మనం ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క దాసుడు అన్న, గృహ నిర్వాహకుడు అన్న, సేవకుడు అన్న, ఇది దైవ జనులకు మరి జ్ఞాపకం చేస్తూ ఉంది ఈ యొక్క వచనాలు. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే పర్యాయ పదాలుగా మనం చూడగలం. సరే, ఈరోజు మనము ఈ ఎలియాజరు కోసం మనం ఆలోచన చేస్తే ఈ 24వ అధ్యాయంలో బహు స్పష్టంగా వ్రాయబడుతూ ఉంది. చూడండి, ఇక్కడ మనం చూస్తే 24వ అధ్యాయం ఒకసారి మనం చూద్దాం. మొదటి రెండు వచనాల్లో మనం చదువుకుంటాం.